Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. యెషయా యాభై ఒకటి ఏడు. కాబట్టి ఈ రోజున మనుషులు మన మీద వేసే నిందలు అవ్వచ్చు, మన గురించి మాట్లాడే మాటలు అవ్వచ్చు, ఏదైనా సరే వాటి గురించి భయపడొద్దు అని చెప్పి ఇక్కడ మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హల్లెలూయా. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి. కాబట్టి ఈ రోజున మీరు చాలామంది ఆందోళనలో, భయములో ఉన్నట్లయితే ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట చాలా అద్భుతమైనటువంటి మాట. భయపడొద్దు, ధైర్యంగా ఉండండి, లోకాన్ని మీరు జయిస్తారు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో ఉన్న ప్రతి భయాన్ని తొలగించావు, చక్కటి ధైర్యం ఇచ్చావు. సమస్త మహిమ నీకు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నేను విడుదల ప్రకటిస్తున్నాను, అద్భుతాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి ఈ యొక్క వాగ్దానాన్ని పొందుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.